హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నవంబర్ రెండున ఆదివారం క్షీరాబ్ది ద్వాదశి వస్తుంది కదా. అయితే ఈ పరమ పవిత్రమైన ద్వాదశి రోజు పూజను ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ కార్తీకంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన రోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన మహావిష్ణువు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి మేలుకునండి. తర్వాత రోజు అయిన ద్వాదశి రోజున మహాలక్ష్మితో కూడి ఈ బృందావనానికి వచ్చి భక్తులకి దర్శనమిస్తారండి. బృందావనం అంటే మన ఇంటిలో ఉన్న తులసి చెట్టు అండి. ఆ తులసి దగ్గరికి స్వామివారు వస్తారండి. అందుకే ఈ ద్వాదశిని బృందావన ద్వాదశి అని కూడా అంటారు. క్షీరసాగర మదనం ఆవిర్భవించిన మహాలక్ష్మిని విష్ణు వివాహమాడిన రోజు కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజేనండి. అందుకే విష్ణు స్వరూపమైన ఉసిరి కొమ్మకు అలాగే లక్ష్మీ స్వరూపమైన తులసికి వివాహం చేస్తారు ఈ రోజున. అలాగే అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి ఈ ద్వాదశిని చిలుకు ద్వాదశి అని కూడా అంటారండి. ఈ రోజుని మోహిని అవతారంలో మహావిష్ణువు అమృతం దేవతలకు పంచి ఇచ్చిన రోజు కూడా ఈ రోజేనండి. అందుకే విష్ణు ఆలయాల్లో కూడా స్వామివారిని మోహిని రూపంలో అలంకరిస్తూ ఉంటారు. ఇలాంటి అత్యంత పుణ్యప్రదమైన రోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి అండి. ఈ రోజున ఎవరైతే ఇలా కళ్యాణం జరిపిస్తారో వాళ్ళ ఇంట సిరి సంపదలు అష్టైశ్వర్యాలు తులతూగుతాయని పురాణాలు చెప్తున్నాయండి. ఇప్పుడు పూజను ఎలా చేయాలో తెలుసుకుందామండి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సాయంత్రమే ఈ పూజను చేసుకుంటామండి. ద్వాదశి గడియలు ఉండగా ఈ పూజనైతే చేసుకోవాలండి. చక్కగా ఆదివారం రెండో తారీఖున మొత్తం ద్వాదశి గడియలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి చక్కగా ఇలాగా తులసికోట ముందు చేసుకోవాలండి. ఈ రోజు కొత్తగా తులసి మొక్క నాటుకునే వాళ్ళు కూడా ఈ రోజు చక్కగా నాటుకోవచ్చండి. అలాగే ఉసిరి చెట్టు కానీ ఉసిరి కొమ్మను కానీ తెచ్చుకోవాలండి. ఈ రోజున ఉసిరి కొమ్మ దొరకలేదు, ఉసిరి చెట్టు దొరకకపోతే ఏం పర్వాలేదండి. ఉసిరికాయలు ఉంటాయి కదా, ఉసిరికాయలైనా మనం పసుపు కుంకుమ గంధం పెట్టండి. చక్కగా తులసమ్మ మొదలు పెట్టుకుని ఈ పూజనైతే మనం చేసుకోవచ్చండి. ఇలా తెచ్చుకున్న తర్వాత అమ్మవారికి అయ్యవారికి చక్కగా పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకునండి. తర్వాత ఒక పీటను కానీ లేదు అంటే కిందైనా సరే గోమయంతో అలికండి, లేదా పసుపును వేసుకుని శుభ్రంగా అలికండి. శంకు చక్రాలతోనూ అలాగే అష్టదళ పద్మాలతో అలంకరించుకుని పెట్టుకోవాలండి. ఈరోజు ఉసిరి దీపాలని పిండి దీపాలని వెలిగించుకుంటే చాలా మంచిదండి. అలాగే స్వామివారి యొక్క ప్రతిమలండి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి కానీ, విష్ణుమూర్తి ఫోటోలు కానీ, అలాగే కృష్ణుడి ఫోటోలు కానీ ఉంటేనండి అన్నీ కూడా చక్కగా మనం పసుపు కుంకుమను అలంకరించుకుని చక్కగా ఇలాగా పీట మీద ఏర్పాటు చేసుకోవాలండి.
నా దగ్గర విష్ణుమూర్తి ఫోటో అలాగే వెంకటేశ్వర స్వామి ప్రతిమలు ఉన్నాయండి. నేను పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను. అలాగే ఉసిరి దీపాలని, పిండి దీపాలని కింద డైరెక్ట్ పెట్టేయకూడదండి. ఇలాగ అరటి డొప్పలు కానీ లేదు అంటే కింద తమలపాకైనా వేసి పెట్టాలండి. పువ్వొత్తులని ముందుగానే ఆవు నేతితో ముంచుకుంటే చక్కగా వెలుగుతాయండి. ఇలా ఉసిరి మీద అలాగే పిండి దీపాల మీద పెట్టుకుని చక్కగా ముందుగానే సిద్ధం చేసుకోవాలండి. అలాగే ముందుగా మనం ఆదిదేవుడైన విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి కదండి. పసుపు వినాయకుని కానీ లేదు అంటే మన దగ్గర ఇలా ప్రతిమలు ఉంటాయి కదండి స్వామివారి, అవన్నీ కూడా పసుపు కుంకుమ అలంకరించుకొని చక్కగా పెట్టుకోవాలండి ముందుగా. నాది ఇందాక తమలపాకేసి పెట్టాను కదండి, ఇలా చిన్న పీట ఉంది పైకి పెడుతున్నానండి. అలాగే పుష్పాలతో అన్నిట్లో కూడా అలంకరించుకుని ముందుగా ఇలా సిద్ధం చేసుకుని ఉంచుకోవాలండి. మనకి ఇలాగా తులసి కోట ఇవన్నీ లేవు అనుకుంటే మరి ఎలా అయితే అనుకుంటున్నారా? అలా అయితే కనుక కనీసం దేవుడి దగ్గర ఫొటోస్ ఉంటాయి కదండి, విష్ణుమూర్తి అలాగే వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు ఫొటోస్ ఉంటాయి కదండి. ఆ వాటిని కూడా మనం ఇలా చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకుని పసుపు గంధం అలంకరించుకుని తులసి దళాలతో లేదా పువ్వులతో అయినా ఈరోజు స్వామివారిని అర్చించి అలాగే కనీసం ఒక్క ఐదు దీపాలనైనా వెలిగించాలండి. ఐదు దీపాలనైనా వెలిగించి స్వామివారి యొక్క పూజనైతే చేసుకోవచ్చు. ఇలాగా అమ్మవారికి అయ్యవారికి వస్త్రాన్ని సమర్పించండి. మనం పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ ముందుగా దీపారాధన చేసుకునండి. ఇంకోండి, నేను ఇక్కడ పిండి దీపాలను కూడా వెలిగిస్తున్నాను. చక్కగా ఇవన్నీ వెలిగించుకున్న తర్వాత మనం పూజని స్టార్ట్ చేసుకోవాలండి. ముందుగా ఆచమనం చేసుకోవాలి. మనం ఎప్పుడూ కూడా దేవుని దగ్గర దీపం వెలిగించినా వెలిగించపోయినా అండి, ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు దేవుని దగ్గర దీపం వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపం వెలిగించినంత పుణ్యం అయితే వస్తుందంటండి ఈ రోజున. చక్కగా ఆచమనం అన్నీ చేసుకున్న తర్వాత ముందుగా ఆదిదేవుడైన విఘ్నేశ్వరునికి పూజన చేసుకోవాలండి. పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అలాగే పుష్పాలను కూడా స్వామివారికి సమర్పించండి. స్వామివారి యొక్క అష్టోత్తరం ఉంటుంది కదండి, అష్టోత్తరాన్ని కూడా మనం చదువుకోండి. చక్కగా వస్త్రాన్ని కూడా సమర్పించండి. నైవేద్యం బెల్లం ముక్క పెట్టండి. చక్కగా స్వామివారికి నివేదనిచ్చి ధూపాన్ని కూడా చూపించండి. విఘ్నేశ్వర పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి ముందుగా అండి. ఇలా నైవేద్యం కూడా స్వామివారికి చూపించిన తర్వాత మనం ఈ పూజను కంప్లీట్ అయినట్టండి. తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ ఇక్కడ ఉసిరి దీపాలు ఉన్నాయి కదండి, ఈ ఉసిరి దీపాలను కూడా ఇలా వెలిగించుకుంటూ ఉండాలండి. ఇలా ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదండి ఈ రోజైతే.
ఈ రోజున ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చండి. వెలిగించుకున్న చాలా మంచిదండి. అలాగే ముందుగా స్వామివారికి మనం పూజనైతే స్టార్ట్ చేసుకోవాలండి. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నీ కూడా స్వామివారికి సమర్పించాలండి. ఆజ్యం, పాద్యం అన్నీ కూడా స్వామివారికి మంత్ర ఉచ్చారణ చేసుకుంటూ మనం పూజనైతే చేసుకోవాలండి. అలాగే స్వామివారికి తులసి దళాలతో ఈరోజు అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిదండి. లేదు అంటే పుష్పాలతో కానీ అక్షింతలతో కానీ మనం ఈ పూజనైతే చేసుకోవచ్చండి. మనకి ఏ మంత్రాలు రాకపోయినా సరే అండి, ఈ రోజున తులసీదాత్రి లక్ష్మీనారాయణ స్వామి నమః అనుకుంటూ మనం ఒక్కొక్క పుష్పాన్ని కూడా మనం అక్కడ సమర్పించవచ్చండి. అంటే తులసీదాత్రి లక్ష్మీనారాయణ స్వామి నమః స్నానం సమర్పయామి, తులసీదాత్రి లక్ష్మీనారాయణ స్వామి నమః ఆద్యం సమర్పయామి, అలా మన ఆ మంత్రాన్ని చదువుకుంటూ మనకి ఈ పూజనైతే చేసుకోవచ్చండి చక్కగా. అలాగే ఆ విష్ణు అష్టోత్తరం అయిపోయిన తర్వాత అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదండి. ఓం ప్రకృతాయ నమః వికృతాయ నమః అనుకుంటూ కుంకుమ పూజతో అమ్మవారికి కూడా పూజనైతే చేసుకోవచ్చండి. మనకి కార్తీక పురాణంలో ఈ వ్రతం ఉంటుందండి. క్షీరాబ్ది వ్రత కథ ఉంటుంది మొత్తం. అది చదువుకుంటూ ఈ పూజనైతే చేసుకోవాలండి. ఈ రోజున కథను కూడా వినాలండి మనం. లేదంటే గూగుల్లో ఉంటుంది కదండి, పీడిఎఫ్ తీసుకొని మనం చక్కగా ఈ వ్రత కథను కూడా వినాలండి ఈ రోజున. ఇంకోండి అమ్మవారికి నేను కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. ఇలా అమ్మవారి కుంకుమ పూజ కూడా చేసుకున్న తర్వాత విష్ణు సహస్రనామాలు కూడా చదువుకుంటే చాలా మంచిదండి ఇక్కడ. అలాగే తులసి అష్టోత్తరం ఉంటుందండి, తులసి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చండి. చక్కగా అన్నీ చదువుకున్న తర్వాత మనం ధూపాన్ని కూడా చూపించాలండి. ఇలా ధూపాన్ని చూపించిన తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలండి. తాంబూలంలో అరటిపళ్ళు పెట్టచ్చండి, లేదు అంటే రవికులు గుడ్డ చాలామంది బట్టలు కూడా పెడతారండి ఇక్కడ. చీర అవి పెట్టుకుంటారు చాలామంది. తర్వాత నైవేద్యాలు చూపించాలండి. ఇలాగా పాయసం కానీ క్షీరాన్నం కానీ అలాగే చలివిడి వడపప్పు పానకం అండి. చాలా ఇష్టం అండి స్వామివారికి ఇవి. ఒక తులసి దళాన్ని వేసండి ఇలాగ స్వామివారికి చూపించాలండి నైవేద్యాన్ని.
ఇలా చూపించిన తర్వాత ఇప్పుడు మనం హారతినివ్వాలండి స్వామివారికి. అలాగే హారతి ఇచ్చే ముందు ఇక్కడ చుట్టూ కూడా నేను దీపాలను పెట్టుకున్నానండి. ఆ దీపాలన్నింటినీ కూడా చక్కగా వెలిగిస్తున్నానండి. కింద అక్షింతలు వేసి పెట్టానండి ప్రమిదలన్నింటినీ కూడాను. చక్కగా చుట్టూ కూడా వెలిగించుకున్నానండి. ఇంకోండి ఇక్కడ స్వామివారికి కూడా హారతినిస్తున్నాం. హారతినిచ్చేసిన తర్వాత మనం హారతిని కూడా చూపించేసిన తర్వాత అండి కొన్ని అక్షింతలు ఏకాదశి చేయలేదు అనుకునే వాళ్ళు ఈ రోజునైనా కనీసం ఉపవాసం ఉండండి.
ఆత్మ ప్రదక్షిణం చేసుకోవాలండి.
మార్నింగ్ నుంచి పళ్ళు తింటూ అలాగే పాలు తీసుకుంటూ ఉంటూ సాయంత్రం ఈ పూజనైతే చేసుకోవచ్చండి. అలాగే దానాల విషయానికి వస్తే ఇవాళ స్వయంపాక దానం ఇస్తే చాలా మంచిదండి. అలాగే ఉసిరికాయ దానం, దీపదానం చేస్తే ఇంకా మంచిదండి. ఈ తులసికోట దగ్గర మనం బ్రాహ్మణులు పిలిచి ఇక్కడ దీపదానం ఇస్తే చాలా మంచిదండి. దీపదానం అంటే పిండి ప్రమిదతో చేసిన దీపంలో కానీ లేదు లైట్ వెయిట్ దీపాలలో వెండితో ఉంటాయండి, అవి కూడా తీసుకుని వచ్చండి. చక్కగా దాంట్లో ఆవు నెయ్యి వేసండి, ఒత్తులు పెట్టి దీపాన్ని వెలిగించి బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలాలతో మనం ఈ దీపదానం అనేది చెయ్యాలండి. ఈ దీపదానం చేసినప్పుడు బ్రాహ్మణులకండి దక్షిణ తాంబూలాలు తప్పకుండా ఇవ్వాలండి. వాళ్ళ యొక్క ఆశీర్వాదం మనం పొందాలండి తప్పకుండా. ఇలా ఇక్కడ పూజ చేయడం వల్ల, ఇలా దానాలు చేసుకోవడం వల్ల అండి జన్మ జన్మల దరిద్రం అంతా తొలగిపోయి మహావిష్ణువు యొక్క ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుందండి. మనం ఎంత ఇష్టంతోనో ఎంతో భక్తితోనో చేసామన్నది ముఖ్యమండి. మనం ఎవరి శక్తి కొలిది వాళ్ళు చేసుకోండి తప్పకుండా. ఈ తులసీదాత్ర కళ్యాణం జరిపించుకుని స్వామివారి యొక్క కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.